Hi friends, welcome to our channel Happy Home Vlogs. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఇబ్రాహీంపట్నంలో వెనస్డే రోజు మార్కెట్ అవుతుంది అనమాట. అందుకే చాలా రష్గా కనిపిస్తుంది. అందులో ఒకటి ఆ రోజు స్కూల్స్ కూడా ఓపెన్ కావడం వల్ల కొంచెం రష్ ఎక్కువగా ఉన్నదన్నమాట. ఈ రూట్ తెలిసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఎంతో ఇబ్రాహీంపట్నంలో ఎంతో ఫేమస్ అయిన నరసింహస్వామి టెంపుల్కి వెళ్తాం అనమాట. అదంతా నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది, మీరు చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇదంతా క్లైమేట్ చూడండి, ఎంత గ్రీనరీ ఉంటుందో అసలు, చాలా గ్రీనరీగా ఉంటుంది అనమాట. ఆ టెంపుల్కి వెళ్తే మనకి చాలా పీస్ఫుల్ ఉంటుంది అనమాట. ఎంత అంటే అంత పీస్ఫుల్. ఈ గ్రీనరీ చూడడం అయితే పల్లెటూరులో తప్పించి సిటీలో ఎక్కడ చూడరు అనమాట. ఇదంతా చూడండి ఎంత బాగుంది గ్రీనరీ అసలు. ఇదంతా టెంపుల్ రూట్ అనమాట.
గ్రీనరీ చూసారా, ఇక్కడ ఎంత చాలా పీస్ఫుల్ ఉంటుంది అనమాట. ఇది కనిపించేసి మల్లన్న స్వామి టెంపుల్ అనమాట. మీరేంటి నరసింహస్వామి టెంపుల్ అని మల్లన్న స్వామి టెంపుల్ గురించి మా చూపిస్తున్నారు అనుకుంటున్నా? లేదండి, ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉంటారన్నమాట. అన్ని దేవుళ్ళు చూపిస్తాం మీకు, చూసేయండి. పైకి వెళ్ళాలన్నమాట, కొండ పైన ఉంటాడు అనమాట దేవుడు. ఇక్కడ ఎవ్రీ సాటర్డే అన్నదానం ఖచ్చితంగా చేస్తారనమాట. ఎవరైనా ఇబ్రాహీంపట్నంలో ఉన్న వాళ్ళు ఈ టెంపుల్కి వెళ్ళి మ్యాక్సిమం అందరు వెళ్ళే ఉంటారు. వెళ్ళని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూసే చూడండి చూడండి చాలా బాగుంటుంది అసలు. మా చిన్నోడు చూడండి, గంగా జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ అంటున్నాడు. మనకి హనుమాన్ అంటే చాలా ఇష్టం అనమాట. హనుమాన్ మూవీ కూడా చాలా చూసాడు చూస్తాడు. పైన చూడండి నరసింహస్వామి పులి రూపంలో ఉన్న డయాగ్రామ్ వేశారనమాట. ఇదంతా పైకి వెళ్ళే రూట్ అనమాట. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. అది కూడా చూపిస్తాం మీకు క్లారిటీగా. ఇప్పుడు పైకి వెళ్ళి దర్శనం చేసుకుందాం మనము. అంటే నేను చేసుకున్నాను, మీరు కూడా చేసుకోండి అట్లని. ఆ రోజు మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిందనమాట, వన్ ఓ క్లాక్ అయిందనమాట. అందుకే అంత రష్ లేదు, ఆఖరికి పూజారి కూడా లేడనమాట. అలా అనమాట. ఇక కింద కాలు వాష్ చేసుకొని పైకి వెళ్ళాలన్నమాట. ఇంకా అందరికీ తెలిసిందే అనుకో, నేను మా చిన్నోడు కడుక్కున్నానని క్లిక్ చూపిస్తున్నా. ఇదంతా పైకి వెళ్ళే రూట్ అనమాట. ఆ ముడుపులు చూసారా, మనం ఏమైనా కోరిక కోరుకుంటే నిలవేరుతుంది కదా, వాళ్ళు వచ్చి ముడుపు కడతారనమాట. ఇక్కడ ప్రతి ఒక్క కోరిక మనం కోరుకుంటే ప్రతి ఒక్కటి నెరవేరుతుంది అనమాట. చూడండి ఎంత డయాగ్రామ్స్ ఎంత బాగా వేశారో. నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్తో వచ్చేదన్నమాట ఇక్కడికి. చాలా ఎంజాయ్ చేసేది మా ఫ్రెండ్స్తోని. థర్డ్ ఫోర్త్ టైం నేను వెళ్ళడం అంతే ఇక్కడికి. ఇప్పుడు చూడండి శివుడి బొమ్మ ఎంత బాగున్నాడో అసలు, చాలా బాగుంది కదా. గ్రీనరీ చూసారా, క్లైమేట్ ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. ఇప్పుడు కనిపించేసి శివాలయం కనిపిస్తుంది అనమాట. ఇలా శివాలయం రోజు కూడా మంచిగా ఉంటుంది అనమాట శివాలయం కూడా ఇక్కడ.
చూడండి, కార్తీక మాసంలో కూడా ఇక్కడ కార్తీక దీపాలు అవన్నీ పెడతారనమాట. శివుడి బొమ్మ చూడండి ఇక్కడ. అంతేకాదండోయ్, రాములవారి టెంపుల్ కూడా ఉంటుంది అన్నమాట. శ్రీరామనవమి రోజు కళ్యాణం కూడా అవుతుంది అన్నమాట. ఇక్కడ ఏమంటారు, ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేస్తారనమాట. బిఫోర్ టూ డేస్ ముందే మనం బుక్ చేసుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్ ఉంటుంది. మనం ఏమైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అనమాట. మొక్కేసేయండి దేవుని, దేవుని చూసారా, మొక్కేసేయండి. ఇక్కడ చాలా పీస్ఫుల్ ఉంటుంది అనమాట. మనం ఏది కోరుకున్నా ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్కటి నెరవేరుతుంది అనమాట. చూడండి ముడుపులు ఎంతమంది కట్టారో అసలు, ఎంత బాగుంటుంది అంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ. ఇది వచ్చేసి నాగపుట్ట, నాగమ్మ తల్లి కూడా ఉంటుంది అనమాట. అంటే దగ్గరికి దగ్గరికి స్పష్టంగా దగ్గరికి వెళ్ళి చూడలేదు, చూపించలేదు, కొంచెం దూరం నుంచే షూట్ చేశాను అనమాట. చూసేయండి అలా అన్నమాట, బాగుంటుంది. ఇది వచ్చేసి హనుమాన్ టెంపుల్ అన్నమాట. చూసారా హనుమాన్ టెంపుల్. హనుమాన్ చూసారా ఫస్ట్ ఎలా మొలిచాడో అనమాట. తర్వాత అలా చాలా బాగుంది అసలు. నాకైతే ఎలా అనిపించింది అంటే చాలా చూడంగానే జై హనుమాన్ జై హనుమాన్ అని అన్న అనమాట. మా చిన్నోనికి హనుమాన్ అంటే చాలా ఇష్టం. గంగా జై హనుమాన్ జై హనుమాన్ అంటున్నాడు. మల్లన్న స్వామి టెంపుల్ అండి ఇది, చూసేయండి. మల్లన్న స్వామి టెంపుల్ ముందు నంది అంతా ఉన్నారనమాట. చాలా పీస్ఫుల్ ఉంటుంది ఇక్కడ. పక్కన ఎల్లమ్మ టెంపుల్ కూడా ఉందన్నమాట. నేను వెళ్ళలేదన్నమాట అక్కడికి.
Thank you for watching. Please subscribe.